pawankalyan ఖచ్చితంగా ప్రజాదరణ కలిగిన నాయకుడు. కానీ ఓట్లు పడచ్చు, పడకపోవచ్చు, గెలవచ్చు, గెలవలేకపోవచ్చు. లాస్ట్ టైం పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయాడు. సినిమా తక్కువ, ఇంటర్వెల్ ఎక్కువ. varahiకి పసుపు రంగు వేసుకోవాలి. అసలు varahi తిరుగుతుందా లేదా? హబ్బబ్బా, అది అసలు varahi కాదు నారాహి అంటూ జనసేనానిపై విమర్శలు చేస్తున్న వైసీపీ శ్రేణులకు, కుహూనా రాజకీయ విశ్లేషకులకు సమాధానాలు వచ్చే సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అందరూ varahi గురించి ముచ్చటించుకుంటున్న తరుణంలో ఆ వాహనంపై స్పెషల్ స్టోరీ. నా పేరు Shanti, welcome to Deeksha Media. నేను ట్రెండ్ ఫాలో అవను, సెట్ చేస్తా. ఏ సమయంలో ఈ డైలాగ్ చెప్పారో కానీ ఇది సరిగ్గా pawankalyanకి సూట్ అవుతుంది. సాంప్రదాయ రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడికి లేని విధంగా pawankalyan సరికొత్త ఎన్నికల ప్రచార రథాన్ని సిద్ధం చేయించారు. డిఫెన్స్ వాహనం చెందిన రంగుల స్టైల్లో వాహనాన్ని సిద్ధం చేసుకుని 2022 డిసెంబర్లో ట్రయల్ రన్ నిర్వహించారు. బహిరంగ సమావేశం నిర్వహించేలాగా లేటెస్ట్ సౌండ్ సిస్టమ్, సీసీ కెమెరాలు, అందుకు తగ్గ లైటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. రికార్డ్ అయ్యే ఫుటేజ్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సర్వర్కు రియల్ టైం ఫుటేజ్ వెళ్లేలాగా లేటెస్ట్ టెక్నాలజీ వాడారు. వాహనం లోపల pawankalyanతో పాటు మరో ఇద్దరు కూర్చుని చర్చించేలాగా ఏర్పాట్లు చేశారు. అలాగే హైడ్రాలిక్ లిఫ్ట్ ద్వారా వాహనం పైకి చేరుకునే విధంగా ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి. ఏ క్షణంలో అయితే ఎన్నికల సమరానికి varahi రెడీ అని ఫస్ట్ లుక్ ని pawankalyan ట్విట్టర్లో రిలీజ్ చేశారో అది తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సంచలనమైంది. సోషల్ మీడియా, వెబ్సైట్స్, రాష్ట్ర జాతీయ మీడియా ఎక్కడ చూసినా varahi ముచ్చట్లే. అప్పుడే కాంట్రవర్సీలు కూడా మొదలైపోయాయి. వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా అది మిలిటరీ కలర్ అని, అది రిజిస్ట్రేషన్ ఎలా అవుతుంది అంటూ ఛాలెంజ్లు విసిరారు. అసలు ఆంధ్రాలో ఎలా తిరుగుతుందో అంటూ మీడియా ముందే సవాళ్లు విసిరారు.
ఎలా తిరుగుతారో చూద్దాం. మరి మనం ఏం చేస్తాం? ఈ రాష్ట్రానికి ఇప్పుడు ఎక్కడి నుంచో అమెరికా నుంచో ఒక vehical తీసుకుని వస్తారు. నేను అమెరికాలో vehical కొనుక్కొని వచ్చాను కాబట్టి నా అమెరికాలో ఉన్న రూల్స్ ప్రకారం తొక్కుతానంటే ఎలాగ వద్దు, ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ ప్రకారం చేయాలి. సో ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి, అక్కడికి వచ్చాక రంగు మార్చుకుంటాడా లేకపోతే ఏం చేస్తాడా అని చూద్దాం. ఏముంది, తప్పే ఉంది.
ఇక్కడే pawankalyan పరిమితి చెందిన రాజకీయ చతురత ప్రదర్శించారు. వారం క్రితమే వాహనం రిజిస్ట్రేషన్ అయిపోయిందని, వాహనం రంగు ఎమరాల్డ్ గ్రీన్ అని, వాహనం నెంబర్ అలాగే బాడీ తయారీ సర్టిఫికేషన్ పరిశీలించామని తెలంగాణకి చెందిన ట్రాన్స్పోర్ట్ అధికారులు వెల్లడించడంతో వాహనం రంగుపై వచ్చిన విమర్శలకు చెంపపెట్టున సమాధానమిచ్చారు.
varahiతో వస్తాం, రెడీగా ఉంది. ఎవడు ఆపుతాడో నేను చూస్తా. రా.
అలాగే varahiని 2023 జనవరిలో ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళగిరి పార్టీ ఆఫీస్ కి ప్రదర్శనగా వెళ్లి ఏపీలో varahi ఎలా అడుగు పెడుతుంది అన్న వారికి గట్టిగా సమాధానం చెప్పారు. ఆ సమయంలో ఎలక్ట్రో మ్యాగ్నెట్ వేవ్స్ లాగా ఇసుకేస్తే రాలనంత మంది జనం pawankalyanని అలాగే స్పెషల్ గా తయారు చేయించిన ప్రచార రథం varahiని చూడ్డానికి వచ్చారు అంటే అతిశయోక్తి లేదు. ఆపై ఆ వాహనం రంగు మార్చుకోవాలని, పసుపు రంగు వేసుకోవాలని, ఏమన్నా యుద్ధానికి వెళుతున్నారా అని, అది varahi కాదు నారాహి అని విమర్శల వర్షం కురవడం మొదలుపెట్టాయి. గత 4 నెలలుగా varahi missing అంటూ సోషల్ మీడియాలో ఒక వర్గం వారు గట్టిగా ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. ప్రజాదరణ ఉంది కానీ చూడ్డానికి వచ్చిన ఓట్లు పడవని, సినిమా తక్కువ ఇంటర్వ్యూలు ఎక్కువ అని ప్రత్యేక డిబేట్లు పెట్టి మరీ విమర్శలు దాడి పెంచుకుంటూ వచ్చారు.
లేదా ఒక 2 ఫోటోలు ట్విట్టర్లో పెట్టేసి యుద్ధానికి రెడీ, నేను రెడీ, నా నారాహి varahi రెడీ అని చెప్తుంటే జనాలు నవ్వుకుంటున్నారు.
దానికి సమాధానంగా Janasena PAC chairman Nadendla Manohar pawankalyan Varahi యాత్ర రూట్ మ్యాప్ ని విడుదల చేసి విమర్శకుల నోళ్లు మూయించే ప్రయత్నం చేశారు. ఈ నెల జూన్లో గోదావరి జిల్లాల నుంచి pawankalyan ప్రచారం మొదలవుతుందని, కార్యాచరణ సిద్ధం చేశాక యాత్రకు తేదీలు ప్రకటిస్తామని తెలిపారు. పవన్ యాత్రకు ఆటంకం కలగకుండా చూసుకోవాలని పార్టీ శ్రేణులకు తెలిపారు.
పార్టీ అధ్యక్షులు pawankalyan గారి varahi యాత్ర ఖరారైంది. తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరంలో సత్యదేవుణ్ణి దర్శించుకున్న తర్వాత varahi యాత్ర pawankalyan గారిది 14వ తారీఖు నుంచి ప్రారంభం అవబోతోంది.
varahi యాత్ర మొత్తం 11 నియోజకవర్గాల్లో అంటే Prathipadu, Pithapuram, Kakinada rural, Kakinada urban, Mummidivaram, Amalapuram, P Gannavaram, Razole, Narasapuram, Palakollu, భీమవరంలలో కొనసాగుతుందని తెలియజేశారు. అన్నవరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ నెల 14 నుంచి జనంలోకి దూసుకుపోతున్నట్లు మనోహర్ ప్రకటించారు. ఇది తొలి విడత యాత్ర అని ఊహాత్మకంగా ఈ యాత్రలను డిజైన్ చేసుకుంటామన్నారు. ప్రతి నియోజకవర్గంలో pawankalyan 2 రోజులు గడపనున్నట్లు సమాచారం. మొదటి రోజు ఉదయం 9 గంటలకు కొంతమంది ప్రముఖులతో మరియు ఎన్జిఓలతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్, అర్జీల స్వీకరణ, నాయకులతో మీటింగ్, వీర మహిళలతో మీటింగ్లు ఉండగా సాయంత్రం ఫీల్డ్ విజిట్ ఉంటుంది. రెండవ రోజు varahiతో రోడ్ షో ఉంటుందని జన సైనికులు తెలియజేశారు. 2019 సార్వత్రిక ఎన్నికల కంటే ఇప్పుడు తమ బలం పెరిగిందని, జన సైనికుల అభిమానుల ప్రేమను ఓట్లుగా ఎలా మలుస్తామో ఈసారి చూడండి అంటూ జన సైనికులు ఛాలెంజ్ విసరడం కోసమెరుపు. ఏది ఏమైనప్పటికీ varahiతో యాత్రను మొదలుపెట్టి pawankalyan trend set చేస్తారని అభిమానులు ఆశిస్తున్నారు.